Hello food lovers, welcome to Cooking World. ఈరోజు వీడియోలో ఫారం కోడితో అచ్చం నాటుకోడిలాగా చికెన్ ఫ్రై చాలా సింపుల్గా బ్యాచిలర్స్ కూడా ఈజీగా తయారు చేసుకునే విధంగా ముక్క గట్టిగా కాకుండా మెత్తగా ఉడికి టేస్ట్ అద్దరిపోయేలాగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా స్కిన్తో కొట్టించిన 1 కేజీ ఫారం కోడి తీసుకుని బాగా వాష్ చేసేసి తర్వాత ఒక కుక్కర్ గిన్నెలోకి తీసుకుని ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదే కుక్కర్ గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసి ఇప్పుడు చేత్తో మొత్తం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ సాల్ట్ బాగా కలిసేలాగా ముక్కల్ని కలుపుకుని కొద్దిగా వాటర్ జల్లి ఇప్పుడు ఈ కుక్కర్ గిన్నెపై మూతతో క్లోజ్ చేసి 7 విజిల్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచి తర్వాత ఓపెన్ చేస్తే చికెన్ అయితే ఇలా ఉడుకుతుందనమాట. నార్మల్గా మనం బ్రాయిలర్ చికెన్ అయితే డైరెక్ట్గా వేసేస్తాము, కాకపోతే ఈ ముక్క గట్టిగా ఉండడం వల్ల మెత్తగా రావడం కోసం ఇలా 7 విజిల్లు పెట్టి తర్వాత అయితే మనం చికెన్ ఫ్రై తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే కుక్కర్ గిన్నెలోకి తగినంత ఆయిల్ వేసి ఆయిల్ బాగా మరిగాక ముందుగా మనం ఉడికించిన ఫారం కోడి ముక్కలు ఉంటాయి కదా, ఆ ముక్కలన్నీ వేసేసుకోవాలి. చికెన్ ని కుక్కర్లో ఉడికించినప్పుడు లోపల మనకి కొద్ది వాటర్ అయితే ఉంటుంది, ఆ వాటర్ అయితే వంపేయకండి. ఒక గిన్నెలోకి ముక్కలు తీసుకున్నప్పుడు ఆ ముక్కలతో పాటు ఈ వాటర్ కూడా తీసుకోండి. ఈ విధంగా ముక్కలన్నీ వేసేసిన తర్వాత ఇప్పుడు ఇవి పచ్చివాసన పోయేంత వరకు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు వేపుకొని ఇప్పుడు మిగిలిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ ఇందులో వేసుకోండి. ఫారం కోడి కొట్టించేటప్పుడు మనకి చికెన్తో పాటు ఎగ్స్ కూడా ఇస్తారు. చికెన్తో పాటు ఈ స్మాల్ ఎగ్స్ కూడా కలుపుకుని తింటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ స్మాల్ ఎగ్స్ని బాగా ఎక్కువ ఫ్రై చేయకూడదు, అందుకని చెప్పేసి ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసి సెపరేట్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడి అంతా ముక్కలకి బాగా పట్టేలాగా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కింద నుండి పైకి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వచ్చేసి మనం ముందు వేసుకున్నాం కాబట్టి సాల్ట్ చూసుకుని వేసుకోవాలి, ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు గరిటెతో ఈ ముక్కలన్నీ సాల్ట్కి బాగా పట్టేలా కలుపుకుని దీంట్లో కొద్దిగా కరివేపాకు రెబ్బలు అలాగే కొద్దిగా కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ కాబట్టి 2 టేబుల్ స్పూన్ల కారం అయితే పడుతుంది. ఇప్పుడు ఈ కారం అంతా ముక్కలకి బాగా పట్టేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. చికెన్ ముక్కల్ని ముందుగానే ఉడికించాం కాబట్టి ఇవి ఫాస్ట్గా వేగిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం వేపి పెట్టుకున్న చిన్న గుడ్లు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోండి. అవి వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత మసాలా పౌడర్ వేసుకోవాలి. మసాలా పౌడర్ వేసేటప్పుడు 2 టేబుల్ స్పూన్లు వేసుకోండి, అప్పుడైతే నీసు వాసన ఉండదన్నమాట. అండ్ ఆ గుడ్లు కూడా మనం ముందు ఎందుకు ఉడికించలేదంటే పేస్ట్ కింద అయిపోయి వేపినా కూడా మనకి ముక్క ముక్కల కింద విడిపోతాయి అనమాట. సో అందుకని చెప్పేసి ఒకసారి కొద్దిగా వేపి తర్వాత సెపరేట్ చేసి ఇంకా 90% చికెన్ ముక్కలు బాగా వేగాక అప్పుడు వేసుకోవాలన్నమాట గుడ్లు. ఇలా వేసుకుని మూతతో క్లోజ్ చేసి కాసేపు అయిన తర్వాత ఓపెన్ చేస్తే అద్దిరిపోయే ఫారం కోడి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోద్ది. మీలో ఎంతమందికి ఇలా ఫ్రై చేసుకుని తినడం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.